ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ముందుగా మన ఛానల్ సభ్యులందరికీ నాగపంచమి మరియు గరుడ పంచమి శుభాకాంక్షలు. ఆ నాగేంద్రుడి అనుగ్రహం చేత, గరుత్మంతుడి యొక్క అనుగ్రహం చేత మన ఛానల్ సభ్యులందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని, ఆ భగవంతుడి యొక్క పరిపూర్ణమైన కృప మన ఛానల్ సభ్యులందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పరమ పవిత్రమైనటువంటి ఈ నాగపంచమి గరుడ పంచమి రోజు మనమందరము తప్పకుండా వినవలసినటువంటి కథ ఒకటి ఉంది. ఈ నాగపంచమి గరుడ పంచమి రోజు తప్పకుండా భగవంతుణ్ణి పూజించి మనమందరము వినవలసినటువంటి ఒక అద్భుతమైనటువంటి కథ ఉంది. ఆ కథ ఇప్పుడు వివరిస్తాను, శ్రద్ధతో భక్తిగా వినండి. పూర్వం కృతయుగంలో కశ్యప ప్రజాపతి అనేటువంటి ఒక మహానుభావుడు ఉండేవాడు. ఆయనకు చాలామంది భార్యలున్నారు. దితి, అతిథి, వినుత, కద్రువ అనేటువంటి భార్యలన్నమాట. దితి యొక్క సంతానమే దైత్యులు అంటే రాక్షసులు. అతిథి గర్భంలో నుండి జన్మించినటువంటి వాళ్లే దేవతలు. ఒకరోజు కశ్యప ప్రజాపతి ఆశ్రమం బయట కూర్చొని ఓం నమః శివాయ అని భగవంతుడి ధ్యానం చేస్తూ ఉంటే వినుత కద్రువ ఇద్దరూ కూడా వచ్చి కశ్యప ప్రజాపతికి నమస్కారం చేసి ప్రాణేశ్వర అన్నారు. వెంటనే కశ్యప ప్రజాపతి కళ్ళు తెరిచి, ఆ దేవి పిలిచారా? స్వామి, మాకు సంతాన భాగ్యము లేదు, దయచేసి మా ఇద్దరికీ కూడా సంతాన భాగ్యాన్ని ప్రసాదించండి. దితికి జన్మించారు దైత్యులు, అతిథికి జన్మించారు దేవతలు, మరి మాకు అంటే అప్పుడు కశ్యప ప్రజాపతి చిరునవ్వు నవ్వి, సరే మీరు కూడా కోరుకోండి, మీకు సంతానాన్ని ప్రసాదిస్తాను అంటే అప్పుడు కద్రువ అడుగుతుంది, స్వామి నాకు వెయ్యి మంది కొడుకులు జన్మించాలి. ఆ వెయ్యి మంది కొడుకులు అరివీర భయంకరులై ఉండాలి, మహాబలశాలులై ఉండాలి అనగానే కశ్యప ప్రజాపతి తదాస్తు, కద్రువ నీ గర్భములో నుండి వెయ్యి గుడ్లు పుడతాయి. ఆ వెయ్యి గుడ్లలో నుండి వెయ్యి రకాల సర్పాలు జన్మిస్తాయి అని ఆశీర్వదించాడు. ఆవిడ వెళ్ళిపోయింది. ఆ తర్వాత వినుత వైపు చూసి, నీ సంగతి ఏంటి అంటే, స్వామి నాకు కూడా సంతానం కావాలి, అయితే వెయ్యి మంది పుత్రులను నేను భరించలేను, నాకు ఇద్దరే ఇద్దరు పుత్రులని ప్రసాదించండి. ఆ ఇద్దరు పుత్రులు ఎలా ఉండాలంటే ప్రపంచంలో వారికంటే శక్తివంతులు ఎవ్వరూ కూడా ఉండకూడదు. ఈ కద్రువకు వెయ్యి మంది సర్పాలు జన్మిస్తాయి కదా, ఆ వెయ్యి మందికి ఎంత శక్తి అయితే ఉంటుందో నా గర్భంలో జన్మించేటువంటి ఇద్దరు కుమారులకు అంతే శక్తి ఉండాలి అనగానే తదాస్తు అని ఆశీర్వదించాడు కశ్యప ప్రజాపతి. ఆ తర్వాత వినుత రెండు గుడ్లను పెడుతుందన్నమాట.
కద్రువ వెయ్యి గుడ్లు పొదుగుంటుంది కదా, ఆ గుడ్లలో నుండి పుట్టేటువంటి వాళ్లే సర్పదేవతలు అన్నమాట. ఆదిశేషుడు, వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు, ధార్తరాష్ట్రుడు, పింగళుడు, శంఖపాలుడు, ఇలా సర్పాలన్నమాట. కద్రువ గుడ్లలో నుండి చిత్ర విచిత్రమైన పాములు జన్మించి ఆడుకుంటూ ఉంటే వినుత కాస్త ఈర్ష్యతో తన చెల్లెలకేమో సంతానం కలిగిపోయింది, అయినా తన గుడ్లలో నుండి బిడ్డలు బయటికి రావడం లేదు, కారణమేమో తెలియకుండా ఉందని ఒక గుడ్డును పగలగొడుతుంది. ఆ గుడ్డులో నుండి జన్మించినటువంటి వాడే అనూరుడు. ఊరువులు అంటే తొడలు, అంటే అప్పటికి ఆయనకు శరీరము నడుము వరకు ఏర్పడి ఉంటుంది, నడుము నుండి కిందకు శరీరం ఉండదు, అంటే ఊరువులు లేనటువంటి వాడు జన్మిస్తాడు. వెంటనే ఆయన కోపంతో తల్లిని చూసి, అమ్మా ఎంత పాపిష్టి పని చేశావు, ఇంకొక ఐదు వందల సంవత్సరాలు ఉంటే నేను ప్రపంచాన్నే గెలిచేటువంటి శక్తితో పుట్టేటువంటి వాణ్ణి, నీ వల్ల నా జీవితమే నాశనమైంది. ఏ సవతి మీద ఈర్ష్యతో నువ్వు గుడ్డు పగలగొట్టావో ఆ సవతికే వెయ్యి సంవత్సరాలు దాసిగా పడి ఉంటావు, ఆమెకు దాస్యం చేస్తావు అని శపించాడు. వెంటనే వినుత ఏడుస్తుంది, పుత్రా నేను నా సవతికి దాసిగా ఉంటానా, అది పక్కన పెట్టు, నా వల్ల నీకు కాళ్ళు లేకుండా పోయాయి నాయనా అని బాధపడుతూ ఉంటే, అమ్మ బాధపడద్దు, ఈ రెండో గుడ్డును మాత్రం పగలకొట్టద్దు, ఇంకొక ఐదు వందల సంవత్సరాల తర్వాత ఈ గుడ్లో నుండి ఒక మహానుభావుడు జన్మిస్తాడు, అతని వల్ల నీ దాస్యం పోతుంది అని తల్లికి చెప్పి, ఇక నేను వెళుతున్నానమ్మా. ఎక్కడికి వెళతావంటే నేను సూర్యదేవుడికి రథసారథిగా వెళతానని తన అద్భుతమైనటువంటి తపోశక్తితో ఆకాశానికి ఎగిరి సూర్యదేవునికి రథసారథి అయ్యాడు. ఆయనే అనూరుడు. ఈయననే అరుణుడు అని కూడా పిలుస్తారు. ఎర్రని శరీరంతో ఉంటాడు కాబట్టి అతనికి అరుణుడు అనేటువంటి పేరు కూడా ఉంది. ఆ తర్వాత కొంతకాలానికి కశ్యపుడి భార్యలైన వినుత, కద్రువ సముద్రంలో స్నానం చేయడానికి వెళతారు. ఆ సముద్రం దగ్గర దేవేంద్రుడి యొక్క ఉచ్చాస్వం అంటే తెల్లని గుర్రం అన్నమాట. క్షీరసాగరంలో నుండి పుట్టినటువంటి తెల్లని గుర్రం, ఒక మచ్చ కూడా ఉండదు. ఆ గుర్రం సముద్రం దగ్గర ఉంటుంది. వెంటనే కద్రువ కుటిల బుద్ధితో వినుతను చూసి, అక్క ఆ గుర్రం చూడు ఎంత తెల్లగా ఉందో, కానీ దాని తోక మాత్రము నల్లగా ఉంది అని అబద్ధమాడుతుందన్నమాట. అప్పుడు వినుత, లేదు చెల్లి, నీకు కళ్ళు సరిగ్గా కనిపించడం లేదా, ఆ గుర్రం అంతా తెల్లగానే ఉంది అంటే కద్రువ, లేదక్క గుర్రం తెల్లగా ఉంది కానీ తోక నల్లగా ఉంది. సరే నీ పందెమేమి అంటే అప్పుడు కద్రువ చెబుతుంది, గుర్రమంతా తెల్లగా ఉంటే నేను వెయ్యి సంవత్సరాలు నీకు దాసిగా పడి ఉంటాను, నువ్వు చెప్పిన పని చేస్తూ నీ సేవకురాలవుతాను. ఒకవేళ అది నల్లగా ఉంటే నువ్వు నాకు దాసి అవుతావా అంటే వినుత ఆలోచిస్తుంది, అది తెల్లగానే ఉంది కదా, ఈమె చేత దాస్యం చేయించుకోవచ్చు, సరే నేను నీకు దాసిగానే ఉంటాను పదా చూద్దామంటే, వద్దక్క ఇప్పుడు చీకటి పడుతుంది, ఇక రేపు తెల్లవారికి వచ్చి చూద్దాం, గుర్రం ఎక్కడికి పోతుంది, ఇక్కడే ఉంటుంది అని ఇద్దరూ కూడా వచ్చేసారు ఇంటికి. కద్రువకు మాత్రం చాలా బాధ కలిగింది. అయ్యో, ఆ గుర్రం అంతా తెల్లగా ఉందని తెలుసు, అయినా నేను అనవసరంగా పందెం కట్టానని చెప్పి తన కొడుకులైన సర్పాలను పిలిచి ఆ నల్లగా ఉన్న పాముల్ని, నాయన్లారా, నేను మీ పెద్దమ్మ సముద్రం దగ్గర ఒక గుర్రాన్ని చూశాము, ఆ గుర్రం చాలా తెల్లగా ఉంది, కానీ నేను ఒక అబద్ధం ఆడాను, దాని తోక నల్లగా ఉందని ఇద్దరూ పందెం కట్టుకున్నాం. ఆ గుర్రం అంతా తెల్లగా ఉంటే నేను నీకు వెయ్యి సంవత్సరాలు దాస్యం చేస్తానని మీ పెద్దమ్మకు చెప్పాను. ఆ తోక నల్లగా ఉంటే మీ పెద్దమ్మ ఆ వెయ్యి సంవత్సరాలు నాకు దాసి అవుతుంది, చక్కగా సేవలు చేయించుకోవచ్చు. మీరు నల్లగా ఉన్నటువంటి సర్పాలంతా వెళ్ళి ఆ గుర్రం తోకను చుట్టుకోండి అంటే కొన్ని సర్పాలన్నాయి, అమ్మా ఇది ఎంత అధర్మము, అబద్ధం చెప్పింది కాకుండా ఇది అధర్మం చేయమంటున్నావు, మేము చెయ్యము అంటే వెంటనే కద్రువ కోపంతో, ఓరి నీచులారా, నేను జన్మనిచ్చినటువంటి తల్లిని, నా మాట మీరు వినలేదు కాబట్టి రాబోయేటువంటి కాలంలో జనమేజయుడు అనే ఒక మహారాజు సర్పయాగం చేస్తాడు, ఆ యాగంలో పడి మీరు బూడిదైపోతారు అని శపిస్తుందన్నమాట. అప్పుడు ఆదిశేషుడు వాసుకి వాళ్ళంతా వచ్చమ్మా, నువ్వు అధర్మం చేసింది కాకుండా మమ్మల్ని శపిస్తావా అంటూ ఉంటే కర్కోటకుడు వచ్చి, అమ్మా నువ్వు బాధపడద్దు, మేమందరము వెళ్ళి ఆ తోకకు చుట్టుకుంటామని కొన్ని నల్లపాముల్ని తీసుకొని వెళ్ళి ఉదయాన్నే ఆ గుర్రం తోకకు చుట్టుకున్నాయన్నమాట. ఉదయాన్నే వినత కద్రువ వెళ్ళి దూరం నుండి చూస్తారు, తోక నల్లగా కనిపిస్తుందన్నమాట. అప్పుడు వినత తల్ల వంచుకుంటే కద్రువ ఇంక నువ్వు నాకు దాసి కావాల్సిందే రా అని వెంటనే తీసుకొని వచ్చేస్తుంది. ఆ రోజు నుండి కద్రువ వినుత చేత ఎన్నో సేవలు చేయించుకుంటుంది. కాళ్ళు నొక్కించుకోవడము, తన బట్టలు ఉదకమనడము, తన పిల్లల్ని ఎత్తుకోమనడము, ఇక అన్ని సేవలు చేయించుకుంటుంది. ఆ తర్వాత ఒక ఐదు వందల సంవత్సరాల తర్వాత ఈ వినుత రెండో గుడ్డు పగలి ఆ గుడ్డులో నుండి జన్మిస్తాడన్నమాట వైనతేయుడు. ఆయనే గరుత్మంతుడు. సరే, ఆ గరుత్మంతుడు పెరిగి పెద్దవాడవుతూ ఉంటే ఈ కద్రువ ఆ గరుత్మంతుడిని పిలిచి, నువ్వు నా దాసీపుత్రుడవు కాబట్టి నువ్వు కూడా మాకు దాసుడవే, మాకు నువ్వు సేవలు చేయవలసిందే, పాములనంతా కూడా నీ భుజాల మీద ఎక్కించుకొని తిప్పు అంటే పాపం గరుత్మంతుడు ఈ పాములనంతా కూడా భుజాల మీద ఎక్కించుకొని తిప్పుతూ ఉంటాడు. ఒకసారి ఈ పాములంతా కూడా పైన ఆకాశంలోకి వెళ్ళాలి, తీసుకొని వెళ్ళు అంటే ఈ గరుత్మంతుడు వద్దు, నా మాటలు వినండి, అక్కడ సూర్యకాంతికి మీరు తట్టుకోలేరు అంటే మాకంతా తెలుసు పదయ్యా అని గరుత్మంతుడిని ప్రేరేపిస్తారు. పాపం ఆ గరుత్మంతుడు ఆకాశంలోకి తీసుకుని వెళితే సూర్యకిరణముల చేత పాములన్నీ స్పృహ తప్పి కింద పడిపోతాయి.
అప్పుడు వెంటనే కద్రువ వచ్చి బాధతో తిడుతుంది, ఓరి దాసీపుత్రుడా, నువ్వు దుర్మార్గుడివిరా, నువ్వు నీచుడివి, నా బిడ్డలను చంపడానికి కంకణం కట్టుకున్నావురా అంటే పాపం గరుత్మంతుడు ఏడుస్తాడు, నాదేమీ తప్పులేదు పిన్ని, వీళ్లే పైకి తీసుకొని వెళ్ళమన్నారు, నోర్ముయ్ వెళ్ళు ఇక్కడి నుండి అని వెంటనే ఇంద్రుణ్ణి ప్రార్థించి వర్షము కురిపించి తన పాముల్ని బతికించుకుంటుందన్నమాట. అప్పుడు ఈ గరుత్మంతుడు వెళ్ళి వాళ్ళ తల్లి పాదాల మీద పడి ఏడుస్తాడమ్మా, నేను మహాబలవంతుడను, రెక్కలు ఒకసారి కొట్టానంటే ప్రపంచమే గడగడలాడిపోతుంది, అంత శక్తి కలిగినటువంటి వాడను నేను. ఈ చచ్చుపాములు చెప్పినట్లు వినుకొని ఉండాలా, మా పిన్ని చెప్పినట్లు వినుకొని ఉండాలా, ఎందుకు మనం వీరికి దాసులుగా ఉండాలంటే అప్పుడు జరిగిన కథనంతా వినుత చెబుతుంది. అప్పుడు ఈ గరుత్మంతుడు వెళ్ళి కద్రువని అడుగుతాడు, పిన్ని మా అమ్మకు దాస్య విముక్తి కలగాలి, నేను మా అమ్మ స్వేచ్ఛగా తిరగాలి, నీకు దాసులమై ఉండకూడదు, నీకు ఏం చేయాలి చెప్పు అంటే అప్పుడు కద్రువ ఆలోచిస్తుంది, అనవసరంగా నా బిడ్డలకు శాపం పెట్టాను, రాబోయే జనమేజయ మహారాజు సర్పయాగంలో పడి చావండి అని, పైగా నా బిడ్డలు జరామరణము లేనటువంటి వారు కావాలని. నాయనా గరుత్మంత, దేవలోకంలో ఇంద్రుడి దగ్గర అమృతం ఉంది, ఆ అమృతాన్ని తెచ్చి నాకు నా బిడ్డలకు ఇస్తే మీ అమ్మకు దాస్య విముక్తి చేస్తాను, నీకు దాస్య విముక్తి చేస్తాను అనగానే వెంటనే అలాగేనని చెప్పి తన తల్లిదండ్రులకు నమస్కరించి గరుత్మంతుడు రివ్వుమని దేవలోకానికి వెళతాడన్నమాట. అప్పుడు వెంటనే దేవేంద్రుడు బృహస్పతిని అడుగుతాడు, గురువుగారు ఇది ఏంటి దేవలోకం కంపిస్తోంది అంటే, నాయనా నీ యొక్క సోదరుడు కశ్యప ప్రజాపతి కుమారుడు గరుత్మంతుడు వస్తున్నాడు అమృతం తీసుకుని వెళ్ళడానికి అంటే, అప్పుడు దేవేంద్రుడు దేవతల్ని పిలిచి అమృతం వాళ్లకు దక్కకుండా చేయండి అంటే దేవతలందరూ అమృతాన్ని కాపలా ఉంటారు. అప్పుడు గరుత్మంతుడు తన గోర్లతో రక్కి రెక్కలతో కొట్టి ఆ అమృతాన్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు వెంటనే ఆకాశంలో శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై గరుత్మంతుణ్ణి ఆశీర్వదిస్తాడన్నమాట. నాయనా, నీవు తల్లి దాస్య విముక్తి చేయడానికి అమృతం తీసుకుని వెళుతున్నావు, నీ యొక్క భక్తికి మెచ్చుకున్నాను. అంతేకాదు పూర్వజన్మములో నువ్వు నా భక్తుడివి, ఎంతో తపస్సు చేశావు, నీకు దర్శనమిస్తున్నాను, ఏం వరం కావాలి అంటే, స్వామి నువ్వు దేవాది దేవుడవు, శ్రీమన్నారాయణుడవు, ఎన్నో వేల సంవత్సరాలు తపస్సు చేసే ఋషులకు కూడా నీ దర్శన భాగ్యం కలగదు, నాకు కలిగింది ధన్యోస్మి, నాకంతే చాలు స్వామి. నువ్వు వరం కోరుకోమంటున్నావు కాబట్టి నేను ఈ అమృతం నా చేతిలో ఉన్నా నేను తాగను, నాకు జరామృత్యువు లేని వరం ఇవ్వు, అంటే నేను ముసలివాణ్ణి కాకూడదు, ఎప్పుడూ యవ్వనంగా ఉండాలి, నాకు మరణం ఉండకూడదు అంటే మహావిష్ణువు అంతేనా తదాస్తు అని వరమిచ్చాడు. ఇంకా ఏమైనా కావాలంటే కోరుకో అంటే, స్వామి నేను మీ దాసాను దాసుడిగా ఉంటాను, మీకు సేవలు చేయాలి అంటే అలాగే.
నాయనా, నువ్వు ఈ అమృతాన్ని మీ పిన్నికిచ్చి మీ తల్లి దాస్యవిముక్తిని చేసి నీ తల్లిని తీసుకొని వైకుంఠానికి వచ్చేయి. నీవు నా వాహనంగా ఉంటావు. నేను ఏ అవతారం ధరించినా నా ధ్వజం పైన నువ్వు ఉంటావు. గరుడ ధ్వజుడు అని నన్ను పిలుస్తారన్నమాట. కాబట్టి నా దేవాలయంలో నీకు కూడా విశేషమైనటువంటి పూజలు జరుగుతుంది, నా ప్రియ భక్తుడి అవుతావు అని వరమిచ్చి మహావిష్ణువు అంతర్ధానమవుతాడు. అప్పుడు దేవేంద్రుడు పరుగు పరుగును వచ్చి, సోదరా గరుత్మంత ఆగు, అమృతాన్ని ఎక్కడికి తీసుకుని వెళుతున్నావంటే, ఇలా కద్రువ అమృతం కోరింది తన బిడ్డలైనటువంటి సర్పాలకి ఇవ్వడానికి, అందుకే తీసుకొని వెళుతున్నాను, మా తల్లికి దాస్యవిముక్తి చేయాలంటే దేవేంద్రుడు చెప్తాడు, చూడు గరుత్మంత, పాములు గనక అమృతాన్ని తాగినట్లయితే ప్రపంచాన్నే నాశనం చేస్తాయి. ఇప్పుడే కొన్ని సర్పాలు విషపూరిష్టమై ప్రపంచంలో ఉన్నటువంటి మానవుల్ని కరిచి చంపుతున్నాయి. ఈ అమృతం గనక ఆ సర్పాలకి చిక్కితే ఇక లోక వినాశనం తప్పదు. మరి ఇప్పుడు ఎలా అంటే దేవేంద్రుడు అన్నాడు, ఒక పని చెయ్యి, ఈ అమృతాన్ని తీసుకొని వెళ్ళి కద్రువకివ్వు, నిన్ను మీ అమ్మను దాస్యముక్తిని చేయమను అడుగు, వాళ్ళు దాస్యముక్తి చేస్తారు. స్నానం చేసుకుని ఈ అమృతాన్ని తాగమని చెప్పు. వాళ్ళు ఎక్కడో ఒక చోట ఈ అమృత భాండాన్ని పెడతారు కదా, కద్రువ సర్పాలు స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు నా ఇంద్రజాలంతో దీన్ని మాయం చేసి దేవలోకానికి పట్టుకుని వెళ్ళిపోతాను అంటే ఈ ఉపాయం చాలా బాగుంది, అలాగే చేద్దామని అమృత భాండాన్ని తీసుకుని వెళ్ళి గరుత్మంతుడు కద్రువ చేతిలో పెడతాడు. పిన్ని, ఈ క్షణం నుండి నేను మా అమ్మ దాస్యవిముక్తులమైనాము, ఇక మీకు ఎటువంటి దాసులము కాము అనగానే తదాస్తు అనింది. పిన్ని, ఒక విషయము, దీన్ని పవిత్రంగా స్నానం చేసుకొని నీవు నీ బిడ్డలు తాగండి, నేను వైకుంఠానికి వెళ్ళిపోతున్నానని తన తల్లి వినుతను తీసుకొని గరుత్మంతుడు వైకుంఠానికి వెళ్ళిపోయి శ్రీ మహావిష్ణువుకి వాహనంగా మారాడు. ఆయన సుపర్ణుడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఏడు ఏడు పద్నాలుగు లోకాల్ని బొజ్జులో పెట్టుకున్న శ్రీమన్నారాయణుడినే మోస్తున్నాడంటే ఇక ఆయనకి ఎంత బలం ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అందుకే గరుత్మంతుణ్ణి మనము పూజిస్తాము. విష్ణు దేవాలయాల ముందర ఆయనను ప్రతిష్టాపన చేసి కుంకుమాంకిత వర్ణాయ కుందేందు ధవళాయ చ విష్ణువాహన నమస్తుభ్యం పక్షిరాజాయతే నమః అని నమస్కారం చేసుకుంటామన్నమాట. సరే, ఈ కథ ఇలా ఉంటే కద్రువ ఇంట్లో దర్భను పేర్చి దాని మీద ఈ అమృత భాండాన్ని పెట్టి ఇంటికి తలుపు వేసుకొని తన పిల్లలన్నింటినీ స్నానం చేయడానికి తీసుకొని వెళుతుంది సముద్రంలోకి. అంతలో దేవేంద్రుడు వచ్చి ఈ అమృత భాండాన్ని మాయం చేసి ఇంద్రలోకానికి తీసుకొని వెళ్ళాడు. వచ్చి చూస్తే ఆ ఇంట్లో అమృత భాండం కనిపించదు. బోరుమని ఏడుస్తుంది కద్రువ, నా దాసికి దాసి విముక్తి అయింది, మహాబలశాలి, ఇంతవరకు మనకు సేవలు చేస్తున్నాడు, అతడు పోయాడు, అమృత బాండము చిక్కకుండా పోయిందని బాధపడుతుంటే కొన్ని పాములు ఈ దర్భకసు మీద కాస్త అమృతం చిందిపోయి ఉంటుంది, వాటిని నాకితే మనకు కూడా మృత్యు ఉండదు అని వెళ్ళి ఆ దర్భ మీద ఉన్నటువంటి అమృతం నాకడానికి ప్రయత్నించినప్పుడు ఆ పాముల యొక్క నాలుకలు రెండుగా చీలిపోతాయి అన్నమాట. అందుకే ఇప్పటికీ పాములకు రెండు నాలుకలు అన్నమాట. ఆ తర్వాత ఈ ఆదిశేషుడు, వాసుకి కొన్ని సర్పాలు బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి, మా అమ్మ ఎన్నో చండాలమైన పనులు చేసింది, మా సోదరుడు తక్షకుడు కూడా దుర్మార్గుడు, మా అమ్మ చెప్పినట్లు వింటున్నాడు, వాడిని అసలు మేము మాట్లాడము, ఇటువంటి పాపాత్ములతో చేరి మాకు చెడ్డ పేరు వచ్చింది, బ్రహ్మదేవ నువ్వు అంటే మేము ఆత్మహత్య చేసుకుంటామంటే అప్పుడు బ్రహ్మదేవుడు, నాయన మీరు ఎంతో మంచివారు, మీరు ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు, ఓ ఆదిశేష నువ్వు మహావిష్ణువుకి వైకుంఠంలో పాన్పుగా ఉండు అని ఆ బ్రహ్మదేవుడు వరమివ్వగానే ఆదిశేషుడు వైకుంఠానికి వెళ్ళి విష్ణుమూర్తికి శరణాగతి చేసి ఆ విష్ణుమూర్తికి పాన్పు అయినాడు. వాసుకి, స్వామి నాకేం వరమిస్తారంటే పరమేశ్వరుడు యొక్క మెడలో నీవు ఆభరణంగా ఉండు అనగానే వాసుకి అనే నాగేంద్రుడు కైలాసానికి వెళ్ళి ఆ పరమేశ్వరునికి శరణాగతి చేసి ఆయన మెడలో ఆభరణంగా మారిందన్నమాట. ఇంకొన్ని నాగదేవతలు బ్రహ్మదేవుని ఆజ్ఞ మేరకు తపస్సు చేసి దేవతలకు ఆభరణాలుగా మారారు. ఆ సత్ప్రవర్తన కలిగినటువంటి నాగదేవతల్ని మనం పూజిస్తామన్నమాట. ఆదిశేషుడు, వాసుకి ఇటువంటి దేవతా సర్పాలనే ఈ నాగుల చవితి రోజు, నాగపంచమి రోజు మనం పూజిస్తాము. మహావిష్ణువు వాహనమైనటువంటి గరుత్మంతుడిని కూడా మనము పూజిస్తామన్నమాట. ఈ నాగపంచమి రోజు, గరుడు పంచమి రోజు ఎవరైతే ఈ కథను విని నాగదేవతలకు గరుత్మంతుడికి ఒక నమస్కారం చేసుకుంటారో వారికి నాగదేవతల అనుగ్రహము, గరుత్మంతుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహము కలుగుతుంది. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.